ఇల్లు ఇల్లంటావు ఉల్లాసపడతావు నీ ఇల్లు ఎక్కడో రెడ్డప్ప. అల్లంత దూరాన వల్ల కాటిలోన మీ ఇల్లు ఉండాది రెడ్డయ్యా.
ఇల్లు ఇల్లంటావు ఉల్లాసపడతావు నీ ఇల్లు యాడుంది చిలక. అల్లంత దూరాన వల్ల కటిలోన నీ ఇల్లు ఆడుంది చిలక.
నువ్వు పగవారి భూముల్లో పల్లారి కాయల్లో ఏ దానబోతివి రెడ్డయ్యా. కన్న తండ్రిని వదిలి కన్న తల్లిని వదిలి మొంటికి మరుగైతి రెడ్డయ్యా.
ఓ ఇల్లు ఇల్లంటావు ఉల్లాసపడతావు నీ ఇల్లు యాడుంది చిలక. అల్లంత దూరాన వల్ల కటిలోన నీ ఇల్లు ఆడుంది చిలక.
అయ్యో కనతమ్ములంటివి కల్వారి పోతివి ఎవరు వెంటారారు రెడ్డయ్యా. నిన్ను పర్వాలేక మీ తండ్రి గారైన ఏమి చెప్పు రెడ్డప్ప.
ఓ ఇల్లు ఇల్లంటావు ఉల్లాసపడతావు నీ ఇల్లు యాడుంది చిలక. అల్లంత దూరాన వల్ల కటిలోన నీ ఇల్లు ఆడుంది చిలక.
అట్ట కుడి కంటి కన్నీరు కుమ్మ వరసములాయ రెడ్డప్ప.
అరే
ఎడమ కంటి నీరు ఏరులయ్యి కాయ ఏ దేవుడెల గోర రెడ్డప్ప.
ఓ ఇల్లు ఇల్లంటావు ఉల్లాసపడతావు నీ ఇల్లు యాడుంది చిలక. అల్లంత కటిలోన నీ ఇల్లు ఆడుంది చిలక.
వల్ల కాటిలోన నువ్వు తల్లి తండ్రిని వదిలి తగు బంధువులతోన యాడున్నావేమో రెడ్డప్ప.
అరే
నువ్వు నచ్చ దాదల్లో పల్లెలి పరిస్థితి మల్లారమ్మనే రెడ్డప్ప.
ఉల్లాసపడతావు నీ ఇల్లు యాడుంది చిలక. అల్లంత దూరాన వల్ల కటిలోన ఇల్లు ఆడుంది చిలక.
పొగిడిచిన మహానుభావులు సుబ్రహ్మణ్యన్న గారికి తన కుమారుడు రెడ్డప్ప గారిని తలిపిచేందుకు పదివేలు భాగ్యములు కలిగి సర్వదా దేవుడు సల్ల కాపాడు. జై శ్రీమద్రమారమణ గోవింద.
రాణమ్మ గారు ఇచ్చారట. శాసమ్మ గారు తణుకు మచ్చుందట. శాసం పేరు మీద అట్టి రాణమ్మ గారు రెండు వందలు సమర్పించిన మహాతల్లి వారి కనివెల దేవుడు చల్లక బండి దెబ్బ కోరుతున్నాం.
యామన్న
జై
యామన్న
జై సముద్రమారమణ గోవిందో. నున్నంగా తలాదువి నుగాయా జడలేసే
నున్నంగా తెల్లదువి నుగాయి జడలేసి
నిట్టు చీరలు గట్టి పట్టు రైకలు దొడికి
పటోరేలలోగటి పటోరే కలదొడిగి
ఏ దేవుడు నిన్ను కోరే నమ్మా. ఆహా అయ్యో పోలాతో వైకుంఠమమ్మా.
నిన్ను దేవుడు నిన్నే కోరానమ్మా. అవురా బంగారు లేదమ్మా దేవాలోకము చేరినవా.
ఆహా బిల్లిడిచి నీవు భోగా ఇల్లే తెల్లాదాయా
పిల్లడితే నువ్వు బాగా పిల్లే పిల్లగా
తొట్టిడిచి నీవు భోగా తొట్టే తెల్లాదాయా
దొడ్డిడితే నువ్వు బాగా దొడ్డి పిల్లబోయా.
పోలాతో వైకుంఠ మమ్మ. అయ్యో మా పోలాతో వైకుంఠమమ్మా.
దేవా అవురా సకాలి నా తల్లి దేవాలోకము చేరినవా.
పవిత్ర మహాతల్లి రాని అమ్మగారికి పదివేలు భాగ్యములు కలిగి దేవుడు చల్లగా కాపాడు. జై సముద్రమారమణ గోవిందు.
ఎల్లయ్య కొడుకు యామన్న చనిపోయింది.
యామన్న గారి పేరు మీద ఆ ఎల్లయ్య గారు స్వర్గములకి ఉన్నారట.
అదే ఎల్లయ్య
యామన్న గారు వాళ్ళ కొడుకు యామన్న గారు తండ్రిని మర్చిపోలు గౌరవం నాకు ఇది ఆ కొడుకు మహానుభావులు వంద రూపాయలు సమర్పిస్తున్నారు.
బాబు నూరేండ్లుండిగా
వారికి అన్ని వేలు దేవుడు చల్ల కాపాడే పది పది కోరుతుంది. నముదు సోదర దేవుని కుమార మమ విడిచి ఎల్లిపోతివా ఓ ఎల్లయ్య గారు కులతోన వైకుంఠమా.
సోదరా దేవుని కుమార ముంగిడిచి వెళ్ళిపోతివా ఓ దేవనారు యువతము చేరినవయ్యా.
ఈ పొద్దు జనము నీ కొడుకు యామన్న గారు ఏ నీతి పొగిడి జనం ఓ ఎల్లయ్యా నా బంగారు మూలతోన వైకుంఠమా.
సోదర దేవుని కుమార మమ్మిడికి వెళ్ళిపోతివా ఓ రమణ యువతకు చేరినవయ్యా.
అరే ఆహా గోదానములీచి గొప్పగా పొగిడించినాడు అన్నదానములు పెట్టను ఓ ఎల్లయ్యా నా బంగారు నువ్వు దేవలోకమే చేతివా.
సోదర దేవుని కుమార విడిచి వెళ్ళిపోతివా ఓ యమున గారు పొలతోన వైకుంఠమ్మా.
పొగిడించిన వేమన్న గారికి పదివేలు భాగ్యమని ఆ దేవదేవుడు చల్లగా కాపాడు. జై సముద్రమారమణకు. కాబట్టి మహానుభావులు సుబ్రహ్మణ్యమన్న గారు తన కూతురైన పార్వతమ్మ గారు పార్వతమ్మ గారు సుబ్రహ్మణ్యం గారి కూతురు పార్వతమ్మ గారు స్వర్గం ఇచ్చిన మహాత్మాలు. ఆ మహాతల్లి పేరు మీద ప్రతి ఒక్క కళాకారునికి వారి యొక్క సంతోషమున అట్ట తబలా మాస్టర్కు, హార్మోనిస్టుకు, రాఘవరెడ్డికి, మా కళాకారులకి అందరికీ కూడా మనిషికి వంద రూపాయలు సమర్పించారు. ఆ మహాతల్లి ఆత్మశాంతి కలగాలని ఈ కార్యక్రమం పెట్టిస్తున్నారు. కథ చెప్పిన వారికి కూడా, ఆ పార్వతమ్మ కొడుకులకు, కోడళ్లకు, అల్లుళ్ళు, ఆడబిడ్డకు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా సర్వదా కథ దేవుడు ఆ యొక్క శాసనలు చిన్నమ్మ తల్లి ఆ యొక్క పాండురంగ స్వామి సల్ల కప్పని పదే పదే కోరుతున్నాం.